బుల్లితెరపై యాంకరింగ్ ద్వారా ఆడియన్స్కి పరిచయమైన sivakarthikeyan ఇప్పుడు హీరోగా Kollywood ఇండస్ట్రీని రూల్ చేస్తున్నాడు. గత 10 సంవత్సరాల్లో ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేసి స్టార్ హీరోగా తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇతను ఇప్పటి వరకు దాదాపు 20 సినిమాల్లో యాక్ట్ చేశాడు. sivakarthikeyan సినిమాలు సూపర్ హిట్స్ కాకమే కాకుండా భారీ కలెక్షన్ రాబడుతున్నాయి. అయితే సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలోనూ కూడా రియల్ హీరో అనిపించుకున్నాడు sivakarthikeyan. తన సినిమా రిలీజ్ టైంలో ప్రొడ్యూసర్లు అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. దీంతో తన రెమ్యూనరేషన్ వద్దన్నాడు. ఒకటి కాదు, 2 సినిమాలకు రెమ్యూనరేషన్ తీసుకోకుండానే పనిచేశాడు. మరి sivakarthikeyan ఏ సినిమాల కోసం తన రెమ్యూనరేషన్ త్యాగం చేశాడో చూద్దాం రండి. sivakarthikeyan అండ్ డైరెక్టర్ పనోరం కాంబినేషన్లో వచ్చిన సినిమా రజనీ మురుగన్. 2016లో విడుదలైన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. కానీ ఈ సినిమా రిలీజ్ టైంలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఫైనాన్షియల్ క్రైసిస్ కారణంగా రిలీజ్ వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఈ సినిమా రిలీజ్ కోసం sivakarthikeyan తన రెమ్యూనరేషన్లో సగం డబ్బుని త్యాగం చేశారు. ఇక ఈ సినిమా క్రిటికల్గా బాక్స్ ఆఫీస్ వద్ద కూడా భారీ విజయాన్ని అందుకుంది. నెక్స్ట్ sivakarthikeyan హీరోగా డైరెక్టర్ రవికుమార్ తెరకెక్కించిన సినిమా ayalaan. ఈ సినిమా ఎన్నోసార్లు వాయిదా పడింది. ఫైనల్గా ఈ సంక్రాంతికి రిలీజ్ అవుతుంది. దాదాపు 6 ఏళ్ల తర్వాత ఈ సినిమాను రిలీజ్ చేస్తుంది మూవీ టీం. ఇక ఈ సినిమా కోసం sivakarthikeyan అసలు ఎలాంటి రెమ్యూనరేషన్ కూడా తీసుకోకుండా యాక్ట్ చేశాడు. ఫైనాన్షియల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ప్రొడ్యూసర్లు ayalaan సినిమా విడుదల చెయ్యాలా వద్దా అనే ట్రాన్స్లో ఉన్నారట. ఆ టైంలో sivakarthikeyan తనకు సినిమా విడుదలైతే చాలని రెమ్యూనరేషన్ వద్దని అన్నారట. ఇప్పటికే విడుదలైన టీజర్ అండ్ పోస్టర్తో ఈ మూవీపై మరింత క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.